మనకు మనుషులకు కావాల్సింది ఏంది? ఫస్ట్ ఎడ్యుకేషన్, తర్వాత హెల్త్, తర్వాత ఎంప్లాయ్మెంట్, తర్వాత భూమి. ప్రధానంగా భూమి. భూమి మీద ఎక్కడ చర్చలు జరగట్లేదు అసలు. అసలు పోరాటాలు వెనుక చరిత్ర అంతా చూడండి, అనా అనాగరిక నుంచి ఆ చరిత్రలో చూస్తే భూమి కోసమే కదా యుద్ధాలు జరిగింది. భూమి, భూమి మీద అధికారము, భూమి మీద ఉన్న సంపద దోచుకోవాలి, దాని మీద జరిగింది. ఈ నాలుగు అంశాల మీద కనుక ఒక ఇండిపెండెంట్గా బీసీల నుంచి ఒక రాజకీయ పార్టీ వచ్చి ఒక యుద్ధం, రాజకీయ పార్టీ పెట్టి నడపడం అంత ఈజీ కాదు ఇప్పుడున్న పరిస్థితులలో. అంత పద్ధతి ప్రకారంగా ఒక మా నిర్మాణం, ఒక ఫౌండేషన్ తోటి నిర్మించుకొని కనుక ముందుకు పోతే ఖచ్చితంగా సాధ్యమే. ఎంత కుట్రపూరితంగా ఉన్నదంటే రా ఇప్పుడు అధికారము బీ ఎటు చేసి రాజకీయంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా బీసీలను దూరం చేయాలి. ఇప్పుడున్న పాలకుల యొక్క మోటో ఏంది? ప్రధాన లక్ష్యము బీసీలను విద్యకు దూరం చేయాలి, ఉద్యోగాలకు దూరం చేయాలి. ఏం చేయాలి? ఈ మధ్య కాలంలో కొంచెం చదువుకొని వస్తున్నారు కదా, పది ఇరవై సంవత్సరాల నుంచి కాం ఓపెన్ కాంపిటీషన్లో వస్తున్నారు. వీళ్ళను వీళ్ళ వీళ్ళు రాకుండా చేయాలంటే ఏం చేయాలి? ఈడబ్ల్యూఎస్ కోడ్. విద్యా ఉద్యోగాలలో వీళ్ళు ఇప్పుడు వస్తున్నారు, ఎందుకంటే చదువుకొని కష్టపడి వస్తున్నారు. వీళ్ళని రాకుండా చేయాలంటే ఏంది? ఈడబ్ల్యూ. అది దెబ్బ పడ్డదా? ఇప్పుడు మన రాష్ట్రంలో ఎంత పోతుంది? ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ నాలుగు శాతం పెంచారు, ఈడబ్ల్యూఎస్ పది పద్నాలుగు శాతం ఓపెన్ కాంపిటీషన్ సీట్లు తగ్గినాయి. అంటే ఈ బీసీ కులాలలో ముఖ్యంగా జనసంఖ్య ఎక్కువ ఉండి కొంత ఆర్థికంగా ఉన్న కులాలు వాళ్ళకి అవకాశాలు కోల్పోయారు. పద్నాలుగు శాతం పోయింది, అరవై నాలుగు శాతం రిజర్వేషన్ అమలవుతుంది, పద్నాలుగు శాతం ఓపెన్ కోట తగ్గిపోయింది వీళ్ళకు. ఇక రాజకీయంగా ఈ మధ్య కాలంలో మీరు దేశవ్యాప్తంగా కూడా ఇప్పుడు మీలాంటి వాళ్ళు, లేకపోతే మాలాంటి వాళ్ళు, లేకపోతే సంఘాలు చైతన్యం అవుతున్నాయి. మన ఓట్లు మనం వేసుకోవాలనే పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితి ఇప్పుడే పసిగట్టిండ్రు వాళ్ళు. ఇంకొక పది సంవత్సరాల తర్వాత ఇంకా మన మన చేతులలో అధికారం ఉండే అవకాశాలు లేవు, పోతున్నదని పది సంవత్సరాల ముందే పసిగట్టి అర్థమే ఏం చేసిండ్రు? మహిళా బిల్లు తెచ్చుకున్నారు. అంటే అధికారికంగా ముప్పై మూడు శాతం రిజర్వేషన్ మహిళలకు పెట్టుకున్నట్లు. సరే, ఆ మహిళలకు ముప్పై మూడు శాతం ఎవరికి ఇస్తారు సీట్లు? రాజకీయంగా ఎవరున్నారు ఇప్పుడు? ఆ దానికోసం తెచ్చుకున్నటువంటి బిల్లు. మరి అలా బీసీ మహిళలు ఎంతమంది ఉన్నారు దేశంలో? యాభై శాతం ఉంటారుగా. వీళ్ళ పరిస్థితి ఏంది? అసలు మగవాళ్ళకే దిక్కు లేదు, మహిళలకి ఏడుంటది? అసలు రిజర్వేషన్ అనేది ఎవరికి ఇవ్వాలి? సోషల్ జస్టిస్ ఎవరికి కావాలి? అధికారము అవకాశాలు లేని వాళ్ళకి, దూరంగా ఉన్న వాళ్ళకి. ఇక్కడ ఏం చేస్తున్నారు? అధికారం ఉన్న వాళ్ళకి మళ్ళీ అధికారికంగా రాజ్యాంగబద్ధంగా పెట్టుకునే ప్రయత్నం. అది అంత దుర్మార్గమైనటువంటి బిల్లు.